హాయ్ అండి, welcome back to crazy Sravyasri vlogs. ఇవాళ ఎంతో టేస్టీ అయిన బొంబాయి కరాచీ హల్వా చాలా టేస్టీగా సింపుల్గా పదే పది నిమిషాల్లో ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూద్దామండి. అలాగే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పిల్లలు సైతం ఎంతో ఇష్టంగా తినే ఈ బొంబాయి కరాచీ హల్వా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక హాఫ్ కప్ అయితే కార్న్ఫ్లోర్ అయితే తీసుకోండి. అదేనండి జొన్నపిండి అండి. ఇప్పుడు ఇందులోని ఒక కప్పు అయితే వాటర్ అయితే వేసుకుని ఒక గరిటె కానీ విస్కర్తో కానీ పిండి అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఎక్కడ మనకి ఉండలనివి లేకుండా చూసుకుని కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అయితే ఇప్పుడు పక్కకు అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక గాజు బీకర్ అయినా పర్లేదండి, స్టీల్ గిన్నె అయినా తీసుకోండి. ఒక నేనైతే ఒక స్టీల్ గిన్నె తీసుకుని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి అంతా ఈ విధంగా చేతితో అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. కావాలంటే మీ దగ్గర నెయ్యి రాసుకుని బ్రష్ ఉంటే దాంతో అయినా రాసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బౌల్లోకి కొంచెం బాదం అయితే చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని పక్క పెట్టుకున్నానండి. లైట్గా ఈ విధంగా వేసుకుని ఆ గిన్నెను అయితే పక్క పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకుని బ్యాండీ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుని ఫ్రై చేసుకోండి. నేనైతే కొంచెం బాదం జీడిపప్పు తీసుకుని దోరగా అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకుంటున్నానండి. మరీ ఎక్కువ వేగక్కర్లేదండి, దోరగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి సారీ ఇదే బ్యాండీలోకి ఒక కప్పు షుగరు అలాగే ఒక one and half cup water అయితే వేసుకోండి. వాటర్ అన్నా కూడా వేసుకున్నాక ఒకసారి గరిటతో బాగా కలుపుకుంటూ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ పంచదారని ఈ విధంగా కరగబెట్టుకోవాలండి. ఇలా పంచదార అంతా కరిగాక ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు యాలకులు దంచిని వేసుకోండి. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే ఒక హాఫ్ టీ స్పూన్ అయినా వేసుకోండి. యాలకులు దంచిని వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుని ముందుగా మనం కలుపుకుని పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉంది కదండి, ఒకసారి దీన్ని స్ట్రైనర్తో ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే ఈ పంచదార పాకంలో అయితే వేసేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి ఈ విధంగా వేసేసుకున్నాక గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోండి. కార్న్ఫ్లోర్ మిశ్రమం అనేది వేసాక ఒక రెండు నిమిషాలకు మనకు చిక్కబడటం మొదలవుతుందండి. మీరు కౌంట్ అబ్జర్వ్ చేయొచ్చు. చూసారా, ఈ విధంగా చిక్కబడుతూ ఉంటుందండి. కాకపోతే మనం గరిటతో ఎక్కడ కలుపుతూ మట్టుకు ఆపకూడదండి. ఇలా గరిటతో కలుపుతూ మనం అది ఉడికించుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉడికాక ఇప్పుడు ఇందులో ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి అనేది ఒకేసారి వేయకుండా ఇలా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి, నేను వీడియోలో చూపిన విధంగా.
ఇలా నెయ్యి అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అలాగే ఇప్పుడు ఇందులోని కొంచెం లైట్గా ఫుడ్ కలర్ అయితే వేసుకోండి. నా దగ్గర ఆరెంజ్ కలర్ ఉంది, నేను అయితే అది వేసుకుంటున్నాను. మీ దగ్గర గ్రీన్ ఉన్నా ఎల్లో ఉన్నా మీ ఇష్టం అండి. అది ఫుడ్ కలర్ అనేది. ఫుడ్ కలర్ వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చండి, అదేం ప్రాబ్లం ఏం కాదండి. కాదు కొంచెం కలర్ఫుల్గా మనకి స్వీట్ షాప్ స్టైల్లో కావాలనుకుంటే ఫుడ్ కలర్ అనేది వేసుకోండి. ఇలా ఫుడ్ కలర్ అనేది వేసుకున్నాక ఇలా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుని అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోండి. చూసారా, మనకి హల్వా అనేది మరింత చిక్కబడిందండి. ఒక్క రెండు నిమిషాలు ఇంకొంచెం రెండు నిమిషాలు ఉడికించుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఈ విధంగా నెయ్యి డ్రై ఫ్రూట్స్ అంతా బాగా కలిసేటట్టు ఇలా కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలండి. మనకి హల్వా అనేది ఎలా ఉడికిందని తెలియాలంటే మనకి బ్యాండీ నుంచి సపరేట్ అవుతుందండి. మళ్ళీ ఒక టీ స్పూన్ నెయ్యి అయితే వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా నెయ్యి అంతా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారు, ఈ విధంగా ఉండాలండి హల్వా అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం నెయ్యి రాసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకున్న గిన్నె అయితే ఉంది కదండి, అందులోకి ఈ హల్వా అంతా వేసేసుకుని పైన గరి గరిటతో ఒకసారి పైన ఒక్కసారి కొంచెం ఇలా ఇలా పై పైన ఒత్తుకోండి. ఇప్పుడు ఈ హల్వాని ఒక గంట నుంచి రెండు గంటలు రూమ్ టెంపరేచర్లోనే చల్లారనివ్వండి. మీకు త్వరగా చల్లారాలని ఫ్యాన్ కింద కానీ వాటర్లో పెట్టడం అటువంటి అసలు చేయకండి. నేను అయితే ఒక గంటన్నర తర్వాత అయితే తీస్తున్నానండి. మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి జల్లీ టైప్లో వచ్చేస్తుందండి దగ్గరికి అంతా ఈ హల్వా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ గిన్నెని ఈ విధంగా తిరగబోల్లో వేసుకోండి. చక్కగా మనకి వచ్చేస్తుందండి. గిన్నెలో పైన అనేది కూడా మనం ఏం ట్యాప్ చేయక్కర్లేదు. ఇలా తిరగబోళ్ళు వేసిన వెంటనే చక్కగా హల్వా అనేది వచ్చేస్తుందండి. చూసారా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సింపుల్ ప్రాసెస్లో బొంబాయి కరాచీ హల్వా రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్త వాళ్ళైనా చాలా సింపుల్గా చేసేయచ్చు ఈ స్వీట్ అవుతేని. పిల్లలు సైతం చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ బొంబాయి కరాచీ హల్వా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం క్రేజీ శ్రావ్యశ్రీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూసారా, అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సింపుల్ ప్రాసెస్లో నోరూరించే బొంబాయి కరాచీ హల్వా అయితే రెడీ అండి. మీరు కూడా మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఒక్కసారి విధంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.